ఎవరి హృదయంలోనికైతే దేవుని వాక్కు వెళ్తుందో ఆ హృదయాలు తెరవబడిపోతాయి అంటండి. ఎవరి హృదయంలోనికైతే దేవుని వాక్కు వెళ్తుందో ఆ హృదయాలు ఏమవుతాయి? ఏమవుతాయి అండి? బిగ్గరగా చెప్పండి. తెరవబడతాయి. దేవుని వాక్యం హృదయంలోకి వెళ్తే తెరవబడతాయి. చాలామంది హృదయాలు తెరవబడలేదండి, కఠిన హృదయాల్లాగా ఉన్నాయి. ఒకలాంటి సుత్తి తీసుకొచ్చి బద్దలు కొట్టినా కానీ హృదయాలు బద్దలు ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నాయి హృదయాలు. ఆయన వాక్కు హృదయంలోనికి వెళ్తే హృదయాలు తెరవబడతాయి. హృదయంలో పశ్చాత్తాపం వస్తుంది, కన్నీరు గారుతారు. ఏమన్నా ఎక్కడికి వెళ్తే వాక్యం హృదయంలోనికి వెళ్తే, ఆయన వాక్కు కనుక ఎవరి దగ్గరికి అయితే వెళ్ళి వారిని తాకుతుందో వారికి ఏం కలుగుతుంది తెలుసండి? స్వస్థత కలుగుతుంది. దేవుడి స్తోత్రం కలుగును గాక. వారికి స్వస్థత కలుగుతుంది. ఆయన వాక్ అంటే ఆషామాషి అనుకున్నారండి. ఆయన వాక్కు ఎవరికైతే ప్రత్యక్షమవుతుందో, ఎవరినైతే తాకుతుందో వారు స్వస్థపరచబడతారు. ఈ లోకంలో ఉన్నటువంటి డాక్టర్ గారి దగ్గరికి చాలామంది వెళ్తూ ఉంటారు, కానీ వెళ్ళొచ్చు, నేను తప్పట్లేదు. కానీ వారి దగ్గరికి వెళ్తే ఆయన ఇచ్చినటువంటి ట్యాబ్లెట్లు ఒక వారం సరిపడో, రెండు వారాలు సరిపడో, నెల రోజులు సరిపడే సరిపడేంత వరకు ఆ మందులు పనిచేస్తాయి. తర్వాత ఆ మందులు పనిచేయవండి. ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే ఒక రోజు రెండు రోజులు దాని పవర్ ఉంటుంది, అప్పటి వరకే పనిచేస్తాయి. ఆ ట్యాబ్లెట్ పవర్ ఉన్నంతసేపు కూడా మనకి ఏ బాధ తెలీదు. కానీ మన ప్రభువు కనుక మనం ఒకసారి దర్శిస్తే, మన రోగాన్ని కనుక ఒకసారి తీసివేస్తే మళ్ళీ ఆ రోగం ఎప్పటికి కూడా మనం దరిచేరదండి. దేవుని స్తోత్రం కలుగును గాక. బిగ్గరగా దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. నీవు ఆయన తన వాక్కును పంపి ఇశ్రాయేలుని స్వస్థపరిచినట్లుగా దేవుని వాక్యంలో తెలియజేస్తుందండి. ఆయన వాక్కును పంపి ఆయన వాక్కును పంపి స్వస్థపరిచాడండి. పిల్లరా, ఈ దినం ఆయన వాక్కును మన హృదయంలోనికి ఆహ్వానించాలండి. ఆయన వాక్కును మన హృదయంలోనికి ఆహ్వానిస్తే మన హృదయంలో ఉన్నటువంటి ప్రతి విధమైన దురాలోచనలు, చెడ్డ మనస్తత్వాలు, అంధకార సంబంధ క్రియలు ఏమండి బయటకు బయటకు వచ్చేస్తాయి. ఆయన వాక్కు కనుక మన హృదయంలోకి వెళ్తే కీళ్ళను మూలుగును సమస్తమును విభజిస్తుందండి ఆయన వాక్యం. ఆయన వాక్కు ఆయన వాక్కుకు అంత శక్తి ఉన్నదండి. ఆయన వాక్కుకు స్వస్థపరచగలిగే శక్తి ఉన్నది. కాబట్టి ఆయన వాక్కును మనం స్వీకరించాలి, మన హృదయంలో ముద్రించాలి. దేవుడు తన వాక్కు ద్వారా ప్రజలతో మాట్లాడుతున్నాడు. ప్రవక్తల దగ్గర దగ్గర కానుంచి, ఆది అపోస్తలుల దగ్గర కానుంచి ఆయన తన వాక్కును ప్రత్యక్షపరిచి తన ప్రజలతో మాట్లాడుతున్నాడండి. యెహోవా వాక్కు ప్రత్యక్షపరచబడుతున్నది. ఆ వాక్కును మనం ఏం చేయాలంటే స్వీకరించాలండి. ఆ వాక్కు శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యకు దిగి వచ్చింది.